ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న గుప్పెడంత మనసు సీరియల్కు త్వరలోనే శుభం కార్డు పడనుంది. ఈ సీరియల్ మొదట్లో మంచి రేటింగ్తో దూసుకుపోయింది. కానీ ఈ మధ్య ఈ సీరియల్లోని స్టోరీ మరీ మందకొడిగా సాగడంతో రేటింగ్ బాగా పడిపోయింది. ఈ సీరియల్లో ముఖ్యంగా ప్రేక్షకులంతా ఎంతగానో ఇష్టపడే జగతి క్యారెక్టర్ను ముగించేయడం, అలానే ఇప్పుడు రిషి క్యారెక్టర్ను కూడా ముగించేశారు. అసలు రిషి లేని సీరియల్ని మేము చూడలేమంటూ ఈ సీరియల్ ఫ్యాన్స్ సోషల్ మీడియా వేదికగా కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. అలానే డైరెక్టర్ కుమార్ని ఇష్టమొచ్చినట్లు తిడుతున్నారు. అయితే ఈ సీరియల్ డైరెక్టర్ దీనిపై రిషి ఇక రాడు, సీరియల్ చూస్తే చూడండి, లేకపోతే మానేయండి, రిషికి 3 నెలల నుండి హెల్త్ బాగోక రావట్లేదు, మేము అతని కోసమే వెయిట్ చేస్తున్నామంటూ స్పందించారు. అయితే రిషి ఈ సీరియల్ నుండి తప్పుకోవడానికి అసలు కారణం రిషికి డైరెక్టర్కు మధ్య తలెత్తిన విభేదాలే అంటూ సమాచారం. రిషి సీరియల్ చేస్తుండగా గీతాశంకరం మూవీకి సైన్ చేయడంతో అలా ఎలా చేస్తావంటూ డైరెక్టర్ రిషితో గొడవ పడ్డారు. దీంతో ముఖేష్ ఈ సీరియల్ నుంచి తప్పుకున్నాడంటూ, అందుకే రిషి క్యారెక్టర్ను డైరెక్టర్ చంపేశారని కొన్ని వార్తలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. మరి దీనిలో ఎంతవరకు నిజముందో తెలియాల్సి ఉంది.